ఆ చివరి ఫోటో తడవలేదండి, రాంబాబు గారి ఫోటో.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అమ్మా, మీరు టికెట్లు ఎలా చూపించండి. लोग नहीं आते तो मीडिया को दिखाने के लिए। हाँ, आप पीछे आ जाना। हो जाएगा ड्रामा इधर। అన్న వెనక్కి వచ్చేయాలా?
తీసుకోండి, ఎదకొచ్చేసి.
కొంచెం ఫోటో కోసం అన్న, కొంచెం వెనక్కి వెళ్దాం మనం. అన్న కొంచెం వెనక్కి వచ్చి అన్న, అన్న ఒకసారి వెనకండి, మీరు వెనక్కి వచ్చి.
చూసుకోండి, నేనే పడిపోయేలా ఉన్నాను.
ఒకసారి ఒకసారి చూడండి.
స్త్రీ శక్తి బస్ స్టాండ్తో సహా ప్రారంభించింది మన ఉండి నియోజకవర్గమే. దుంపగడప గ్రామంలో ప్రారంభమైంది. ఇది ఒక ట్రెండ్గా రాబోయే మూడు నెలల్లో మరిన్ని బస్ స్టాండ్లు మన నియోజకవర్గంలోని ఇతర మండలాల్లో కూడా యాడ్ చేసి రాష్ట్రంలోనే ఒక స్ఫూర్తిగా ఇక్కడ మొదలైంది, ఒక స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ స్త్రీ శక్తి పథకం మహిళలందరికీ, బాలికలు, మహిళలు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express, ఈ ఐదు రకాల బస్సుల్లో మీరందరూ మీ ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా మీకు కావలసిన ప్రదేశాలకు ప్రయాణం చేయొచ్చు. మన జిల్లాలో భీమవరం డిపోలో మొత్తం ఎనభై ఎనిమిది బస్సులు ఉంటే అందులో యాభై ఐదు బస్సులకి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, మీకు కావలసినట్టు ప్రయాణం చేయటానికి. నర్సాపురం డివిజన్లో అరవై తొమ్మిది ఉంటే యాభై మూడు, తాడేపల్లిగూడెంలో అరవై ఆరు బస్సులు ఉంటే యాభై ఆరు బస్సులు, తణుకు డివిజన్లో డెబ్బై నాలుగు బస్సులు మొత్తం ఉంటే అందులో అరవై ఒక్క బస్సులు, అంటే రెండు వందల తొంభై ఏడు మన పశ్చిమ గోదావరి విభజించబడిన తర్వాత ఉన్న బస్సుల్లో రెండు వందల ఇరవై ఐదు బస్సుల్లో మీరు ఈ నిమిషం నుంచి మీరు చక్కగా ప్రయాణం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి కేటాయించడం జరిగింది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖర్చుని భరిస్తూ మహిళలు, ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం చాలామంది అనుకోవచ్చు ఏదో ఓట్ల కోసం ఇంకో దానికోసం అని, కాదు. ఎందుకంటే వర్క్ చేసుకునే మహిళలకు, చదువుకునే బాలికలకు, వీళ్ళందరికీ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ అనేది దగ్గర దగ్గర నెలకి చాలామంది మూడు వేల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టవలసి వస్తుంది. సో కాబట్టి రెగ్యులర్గా పని నిమిత్తం, విద్య నిమిత్తం ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత ఉన్న వాళ్ళకి మరి నెలకు ఒక మూడు వేల రూపాయల ఆదా అంటే అది పెద్ద ఆదా.
అది ఖర్చు పెట్టవలసిన వాళ్ళు మరి అంత ఖర్చు పెట్టలేక మరి ఇంటి పట్టునే ఉండి చదువుకు దూరమై పనికి దూరమై, అంటే మీకు వచ్చే పది పన్నెండు వేల్లో మూడు వేల రూపాయలు మీకు బస్సుకే అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి మహిళల అభ్యున్నతి కోసం మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి చేసిన పథకం ఇది. అట్రాక్ట్ చేయడానికో ఇంకో ఓట్ల కోసం కాదు, మీ అభ్యున్నతి కోసం, స్త్రీ అభ్యున్నతి కోసం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించి తీసుకున్న నిర్ణయం. దాన్ని ఈ రోజు నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ రోజుని చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు విజయవాడలో ప్రారంభించారు. అలాగే ఏ ఏ నియోజకవర్గాలకి అక్కడి నాయకులు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నాం. మరి ధర్మరాజు గారి పేరు మీద, లచ్చిరాజు లచ్చిరాజు గారి పేరు మీద, అంటే మంచి కార్యక్రమం కాబట్టి ధర్మాన్ని వచ్చేసినట్టుంది. సో కృష్ణరాజు గారు, మన శ్రీనివాసరాజు వీళ్ళు ముందుకొచ్చి ముందుగా ఒక రోల్ మోడల్ లాగా దుంపగడపలో చక్కగా మంచి లైటింగు అన్నిటితో మంచి బస్ స్టాండ్ని నిర్మించడం జరిగింది. ఇది రోడ్డుకి ఒకవైపే ఉంది.